ఆంధ్ర రాష్ట్రమంతటా ఘనంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. రాజాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆదివారం మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో పార్టీ రాజాం నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్, జెడ్పీ వైస్ చైర్మన్ సిరిపురపు జగన్మోహన్ రావు, వైఎస్ఆర్సీపీ రాజాం టౌన్ అధ్యక్షులు పాలవలస శ్రీనివాసరావు వీరితో పాటు పలువురు కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేసి జగన్మోహన్ రెడ్డిపై గల తమ అభిమానాన్ని చాటుకున్నారు. మాజీ మంత్రి శాసనమండల సభ్యులు బొత్స సత్యనారాయణ, మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు గరివిడిలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అభిమానులు, కార్యకర్తల నడుమ ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వికలాంగులకు ట్రై సైకిల్ పంపిణీ చేశారు.
ఈరోజు డిసెంబర్ 21 అంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తకు, ప్రతి వైఎస్ఆర్ నాయకులకు ఇది ఒక పండగ వాతావరణం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజును పురస్కరించుకొని రాజాం నియోజకవర్గంలో మేము కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా అందరికీ కూడాను ప్రాణాలకి కాపాడే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. సుమారు 100 మంది పైగా ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు రక్తాన్ని ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు అనాథాశ్రమంలో పూలు పళ్ళు ఇవ్వడం, అలానే రోగులకు కూడా ఇక్కడ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. వీటితో పాటు అభిమానులందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు కేక్ కటింగ్ కూడా ఇప్పుడు చేశాము. ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, అలానే రానున్న రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా మేము చూడాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్!